Hi, hello, welcome back to my channel Haripriya Reddy Dondeti. అందరూ ఎలా ఉన్నారు? మనం తిరుపతి బ్లాగ్స్ని మధ్యలో వదిలేసాం కదండి. అలా వదిలేస్తే ఎలా, కంప్లీట్ చేయాలి కదా, అందుకు దీని కంటిన్యూషన్ ఇది. తిరుపతి మొత్తం అంతా మంచిగా జరిగిపోయింది, దర్శనం అయిపోయింది, చక్కగా మొత్తం అంతా అయిపోయింది. ఇప్పుడు మనం రిటర్న్ అవుతున్నాము. అలసిపోయాము, ఫుల్ నిద్ర వస్తుంది. వీడియో తీసే ఇంట్రెస్ట్ కానీ ఓపిక కానీ రెండూ లేవు. ఆ ఉన్నంత ఓపికలో కొంచెం వీడియో తీశాను. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేము వెహికల్ బుక్ చేసుకున్నామండి. మాతో పాటు ఇంకొక ఫ్యామిలీ కూడా ఉంది. ఆ ఫ్యామిలీకి మాకు ఇద్దరికి కలిపేసి ఒక వ్యాన్ టైప్లోది బుక్ చేసుకున్నాము. ఆ వెహికల్ తీసుకొని కిందకి వెళ్ళిపోయాము. కిందకి వెళ్ళి పద్మావతి అమ్మవారి టెంపుల్ చూసుకొని అక్కడే ఉన్నటువంటి సూర్యభగవాను టెంపుల్కి కూడా వెళ్ళేసి వచ్చామండి. ఇది గుడి బయట ప్రాంగణం. లోపల వీడియో తీయడానికి ఎలో లేదని చెప్పారు. మేము కూడా వెనక ముందు ఆలోచించుకోకుండా అక్కడ ఫోన్స్ అన్నీ వెహికల్లో పెట్టేసి వెళ్ళిపోయాము. నాకు అదే చేసిన మిస్టేక్ అనిపించింది. లోపలికి ఎలో ఉందండి, కంప్లీట్గా లోపలికి ఎలో లేకపోయినా బయట కౌంటర్లో పెట్టుకోవాల్సింది. కొన్ని కొన్ని వీడియోస్ ఆ గుడి ప్రాంగణం మొత్తం చూపించేదాన్ని మీకు నేను. ఎంత బాగుందో తెలుసండి. అమ్మవారి కోసం బయట ఫ్లవర్స్ అమ్ముతున్నారు, కలువ పువ్వులు అవన్నీ ఎంత అందంగా ఉన్నాయో. అమ్మవారు కూడా చాలా బాగున్నారు లోపల. అమ్మవారి అమ్మవారి దర్శనం అయిపోయిన వెంటనే మేము మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. శ్రీకాళహస్తికి ప్రయాణం కొనసాగిస్తున్నాము అదే వెహికల్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ శ్రీకాళహస్తి గురించి అందరికీ తెలిసే ఉంటుంది కదండి. భక్త కన్నప్ప గురించి తెలిసిన వాళ్ళకి, ఆ శివయ్య గురించి తెలిసిన వాళ్ళకి శ్రీకాళహస్తి అనేది చాలా పరిచయం ఉన్నటువంటి టెంపుల్ కదండి. అక్కడికి వెళ్ళి మనకి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ అలా ఏమన్నా ఉన్నాయి కానీ అన్నీ రాహుకేతు పూజ చేయించుకుంటే చాలా మంచిదండి. మనం ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ వెంటనే చూస్తాము. ఆ ఫీలింగ్ అంతా ఎంత నార్మల్ అయిపోద్ది, అప్పటిదాకున్న చికాకులు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు విజిట్ చేయవలసిన టెంపుల్ శ్రీకాళహస్తి. తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఒక సెవెంటీ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది కాబట్టి మనం వెహికల్ బుక్ చేసుకేసుకొని వెళ్ళిపోవచ్చండి. బస్సెస్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. బస్సులో వెళ్తే ఇంకా తక్కువ కాస్ట్ తోటే వెళ్ళిపోతాము. అక్కడ శ్రీకాళహస్తిలో మనం పూజ చేయించుకోవడానికి ముందుగానే టికెట్లు తీసుకోవాలండి. బయటే టికెట్లు అమ్ముతారు, లేదా లోపల వైపు గుడి ప్రాంగణం లోపల వైపు కూడా టికెట్స్ సేల్ చేస్తారు. లోపలికి వెళ్ళి కూడా మనం టికెట్స్ తీసుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే మేము వెళ్ళినప్పుడు అక్కడ శివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలు జరుపుతున్నారండి. ఎంత బాగుందంటే అసలు అక్కడ జరిగే మొత్తం అన్ని కార్యక్రమాలు కూడా ఎంత చాలా బాగా జరిగాయండి. ఖచ్చితంగా చూడవలసిన టైంకే మేము వెళ్ళాము. అదే అక్కడ ఒక వన్ డే స్టే చేసి ఈవినింగ్ వరకు జరిగే కార్యక్రమాలన్నీ చూసుకున్నట్టయితే చాలా హ్యాపీగా అనిపించేది. కానీ మేము ట్రైన్ ఆల్రెడీ బుక్ చేసుకున్నాము. మాకు అక్కడికి వెళ్ళే వరకు తెలియదు అంత గ్రాండ్గా అలా జరుగుతుంది అన్న విషయం. ఎంత బాగా జరిపించారంటే అంత లైటింగ్, అంత శివయ్య ఎంత కన్ను కన్నులు విందుగా కనిపిస్తున్నారు. లోపల అమ్మవారి వడ్డానం గురించి మీకు తెలిసే ఉండి ఉంటుంది. అమ్మవారి టెంపుల్లో వెళ్ళినప్పుడు మనం మొదటగా చూడవలసింది అమ్మవారి వడ్రానం. ఆ అమ్మవారి వడ్రానానికి నాగపడిగలు ఉంటాయండి. ఆ నాగపడిగలు చూసిన వారికి ఎటువంటి కీడు ఏమి ఉన్నా కానీ అన్నీ పోతాయి. అమ్మవారి చల్లటి చూపు మన మీద ఉంటుంది. ఒకవేళ ఇప్పటివరకు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళినప్పుడు చూడండి. మీకు తెలీదు అని కాదు, నాకు తెలిసిన విషయాన్ని మీకు నేను చెప్తున్నాను. అక్కడే భక్త కన్నప్ప టెంపుల్ కూడా ఉందండి. మేము ఏమీ విజిట్ చేయలేకపోయాము, లాస్ట్ మినిట్లో వెళ్ళాము కాబట్టి మేము మిస్ అయ్యాము. మీరు ఖచ్చితంగా వెళ్ళినప్పుడు విజిట్ చేయండి. టెంపుల్ మొత్తం విజిట్ చేయాలంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పడుతుందండి. చాలా పెద్ద టెంపుల్. లోపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి టెంపుల్ ఉంది, వినాయకుడి టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్ ఉంది, తర్వాత వచ్చేసి మనకి దక్షిణామూర్తి టెంపుల్ ఉంది. అన్నీ ఉన్నాయండి. అసలు స్వామివారి ఎంత అందంగా ఉన్నారు. రాహుకేతు పూజల కోసం సపరేట్గా ఒక రూమ్ లాగా ఉండి అక్కడ రాహుకేతువులతోటి కూడుకున్న శివయ్యని పెట్టి అక్కడే పూజలు జరిపించి చిన్న చిన్న నాగుపడగలు మనకు రెండు విస్తారు రెండు ఇస్తారండి. ఆ రెండింటిని మనం సింగిల్గా వెళ్ళి చేయించుకునే వాళ్ళమైతే సింగిల్గా తిప్పుకోవచ్చు, లేదా మనం ఫ్యామిలీతో వెళ్ళిన వాళ్ళమైతే ఇంట్లో మన హస్బెండ్ ఉంటారు కదండి, తన చేత మన ఫ్యామిలీ మొత్తానికి ఒక త్రీ టైమ్స్ తిప్పించి అక్కడే ఉన్నటువంటి హుండీలో ఆ రాహు నాగపడిగలు ఉన్నటువంటి ఈ ప్రమి ఇస్తారు రూపులు మనకి. అవి మనం తిప్పుకొని ఆ హుండీలో వేసేస్తే సరిపోతుందండి. అక్కడితోటి మనం ఇప్పటి వరకు ఏమన్నా ప్రాబ్లమ్స్లో ఉన్నా కానీ అన్నీ క్లియర్ అయిపోతాయి. తర్వాత వచ్చేసి బయట ప్రసాదం కౌంటర్లు అండి. లోపలంతా వీడియో తీయడానికి అవ్వలేదు, నేను తీయలేదు. ఖచ్చితంగా మీరు వెళ్ళినప్పుడు చూస్తేనే మీకు ఆ హ్యాపీనెస్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అంతా రెడీ చేస్తున్నారు బ్రహ్మోత్సవాల కోసం. స్వామివారి రథం మీద అలా వచ్చేది చూడలేకపోయాను అనే బాధ నాకు బాగా ఎక్కువైపోయింది ఆ రోజు. అక్కడి వరకు వెళ్ళి కూడా నేను చూడలేకపోతున్నాను అనే బాధ ఎక్కువైపోయింది. పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశారండి ట్రిప్ మొత్తం, ఎటువంటి గొడవ చేయలేదు. మా హర్ష అయితే క్యూట్ క్యూట్ వేషాలన్నీ వేశాడు లాస్ట్లో. వాళ్ళ అన్నకి కిస్ పెట్టడం, వాళ్ళు ముగ్గురు ఎంత క్యూట్గా ఉన్నారు గుండెలతోటి.
ఇంకా అండి, మీరందరూ ఎక్కడికి వెళ్ళారు శివరాత్రికి? ఎలా జరుపుకున్నారు శివరాత్రి? కామెంట్ చేయొచ్చు కదా. మొత్తం అరిటాకులతోటి ఎంత అందంగా ఉందోనండి ఈ ప్లేస్ మాత్రం. ఖచ్చితంగా వెళ్ళినప్పుడు విజిట్ చేయండి. లోపల పూజ చేయించుకునే వాళ్ళకి కూడా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయండి అక్కడ. కొంచెం మనకు తొందరగా పూజ అయిపోవాలి అంటే కూడా మనం అమౌంట్ కట్టి స్పీడ్గా వెళ్ళే ఉంటారు, అక్కడే ఉంటారు, అవైలబుల్గా ఉంటారు. వాళ్ళు అడుగుతారు మనకి, వాళ్ళు మనల్ని విఐపి కోటాలో తీసుకెళ్తారు. ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా పంచ కట్టుకొనే వెళ్ళాలి. పంచ కట్టుకొని వెళ్ళిన వాళ్ళకి గర్భగుడి వరకు తీసుకెళ్ళి, స్వామివారి దగ్గర వరకు తీసుకెళ్ళి మనకు అర్చన అవి చేయించుకునేదానికి ఛాన్స్ ఉంటుంది. లేదు అంటే మనం ఎంత కాస్ట్లీ టికెట్ తీసుకున్నప్పటికీ గర్భగుడిలోకి మనల్ని అలౌ చేయట్లేదండి. జెంట్స్కి చెప్తున్నాను నేను, ఖచ్చితంగా పంచ తీసుకొనే వెళ్ళండి. లేడీస్ ఎలాగూ శారీస్తోనే వెళ్తాం కాబట్టి నో ప్రాబ్లం. మీరు ఖచ్చితంగా పంచ తీసుకొని వెళ్ళండి, క్యారీ చేయండి పంచని. ఖచ్చితంగా స్వామివారిని అక్కడి వరకు వెళ్ళాం కాబట్టి లోపలికి వెళ్ళి చూసి వస్తే కొంచెం తృప్తిగా ఉంటుంది, అంతే. ఇంక అంతకు మించి వేరే ఏమి ఉండదు. లోపలికి వెళ్ళి చూసామంటే మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళే వరకు కూడా మనకు కొంచెం లోపల సాటిస్ఫాక్షను, వెళ్ళాము చక్కగా చూసొచ్చాము, మనకు మంచి దర్శనం అయిపోయింది అనుకోవడం కోసం. అసలు ఫ్లవర్స్ తోటి అరిటాకులతోటి తెలుగుతనం అంతా ఉట్టిపడేలాగా ఎంత చక్కగా రెడీ చేశారో. అప్పుడే అలా ఉందంటే శివరాత్రి అప్పుడు ఇంకా మనం ఊహించలేం కూడా అక్కడ జరిగే కార్యక్రమాలన్నీ. ఆ కార్యక్రమాలన్నీ కూడా చాలా పీస్ఫుల్గా, చాలా ఏమంటారు, ఎవరు ఎవరిని ఒత్తిడి పెట్టకుండా అన్నీ బాగా జరిగిపోతున్నాయండి. ముగ్గులు పెట్టేవాళ్ళు ముగ్గులు, డెకరేషన్ చేసేవాళ్ళు డెకరేషన్ ఎంత బాగా చేస్తున్నారో. ఆ అరటి అరటి గెలలు అవన్నీ కూడా అప్పుడే తీసుకొచ్చి ఫ్రెష్గా కడుతున్నారు మేము ఇక్కడ ఉన్నప్పుడే. అక్కడ మనం ఏమన్నా కొనుక్కోవాలి అన్న శివలింగాలు అవన్నీ మనకి గుడి లోపల ప్రాంగణంలోనే అవైలబుల్గా ఉన్నాయండి. బయట వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. చాలా బాగున్నాయి అక్కడ ఉన్న ఐటమ్స్ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. మాకు టైం లేక మేమేమి కనీసం వెళ్ళి అడగడానికి కొనడానికి ఛాన్స్ లేదు. మీకు ఎవరికన్నా కావాలి శివలింగాలు అనుకుంటే అక్కడ తీసుకోవచ్చు. చాలా క్వాలిటీ తోటి ఉన్నాయి, బాగున్నాయి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఇంతటితోటి మన తిరుపతి ట్రిప్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. Thank you for the watching. Bye bye.